Hi friends, welcome back to our channel. ఈరోజు మా అత్తారింటికాడ బోనాల పండగ. అయితే మేము విలేజ్కి వెళ్తున్నాము. నేనే డ్రైవింగ్ చేస్తున్నాను స్కూటీని. ఫస్ట్ టైం అయితే డ్రైవింగ్ చేస్తున్నాను. అది కూడా మా ఆయనని మా పిల్లల్ని ఎక్కించుకొని డ్రైవింగ్ అయితే చేస్తున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. లాంగ్ జర్నీ బైక్ పైన కానీ స్కూటీ పైన వెళ్ళడం అంటే చాలా కష్టం. అట్లా అని చెప్పేసి బస్సుకి వెళ్దామంటే నాకు బస్సు పడదు, కారు కూడా పడదు. ఎలాగైనా సరే కారు అలవాటు చేసుకోవాలి. నేనైతే Bonalu తయారు చేయడం అయితే స్టార్ట్ చేశాను. మా అత్తమ్మ బోనం కుండలా ఫస్ట్ అమ్మవారికి బెల్లమన్నం అయితే వండి పెట్టింది. నేనైతే బోనం తయారు చేస్తే ఎప్పుడైనా కానీ బొట్లు పెడతా. నాకు అమ్మవారిని ఇట్లా దింపడం రాదు. అలా దింపాలి అనుకుంటే ఎప్పుడైనా మా చెల్లెనే బోనం తయారు చేస్తుంది. నా వరకైతే ఇలా బొట్లు పెట్టడం మాత్రమే వచ్చు. ఫస్ట్ టైం అయితే నేను బోనంకి అమ్మవారిని దింపడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. బోనం చేసుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపల నైవేద్యం ఉంటుంది కదా, అందులోనే మనం లోపల వేపాకులు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత పైన దుత్త పెట్టి అందులో నేనైతే పెరుగు అయితే వేసాను. ఫైనల్గా నేను బోనం అయితే ఈ విధంగా రెడీ చేశాను. నేనైతే బాగా చేశాను అనిపిస్తుంది బోనంని. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bonalu చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మా మిన్నమ్మని రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ మా మిన్నమ్మని రెడీ చేస్తేనే తను తయారవుతుంది, లేదని అంటే అస్సలు రెడీ అవ్వదు. ఫస్ట్ మా మిన్నమ్మని రెడీ చేయాలి. మా మిన్నమ్మ రెడీ అయినాక చూడండి అసలు ఎంత క్యూట్గా ఉందో మా చిట్టి తల్లి. మా మిన్నమ్మ రెడీ చేయడం అయిపోయిన తర్వాత మేము రెడీ అవ్వడం స్టార్ట్ చేసాము. ఇంకా నేను బోనం చేసేసరికి మా ఆడబిడ్డ రెడీ అయింది. తను రెడీ అయిపోయి మా కోడల్ని కూడా రెడీ చేసేసింది. నేను రెడీ అవుతుంటేనేమో మా ఆడబిడ్డ నా వెనకాల ఉండి నా తలలో ఎన్ని వైట్ హెయిర్స్ ఉన్నాయని కౌంట్ చేసుకుంటూ నవ్వుకుంటుంది అన్నమాట. నీకు వైట్ హెయిర్స్ వచ్చినాయి వదిన అని చెప్పేసి. మా పిల్లలైతే రెడీ అయిపోయి వాళ్ళు ఏం చేయాలని ఆలోచించుకొని ఫోన్లోనైతే లీనమైపోయారు. వాళ్ళకి ఫోన్ ఉంటే ఇంకా అంతే, ఎవరు లేకున్నా సరే వాళ్ళకి.
11 వరకే Bonalu టెంపుల్ దగ్గరికి తీసుకురావాలని చెప్పారు. కానీ ఇంకా బ్యాండ్ వారు రాలేదు. ఇంకా మేము ఏం చేయాలని చెప్పి కొన్ని పిక్స్ అయితే దిగినాము. Bonalu తొందరగా తీసుకెళ్ళాలి, వర్షం వస్తుంది అని అన్నారు. కానీ ఆ బోనాలకైతే చాలా టైం పట్టింది. అప్పట్లోపు మాకైతే వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. మేము Bonalu చేసి రెడీ అయ్యేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి వంటలు అతన్ని పెట్టారు. అతనే అన్నము, మటన్, చికెన్ రెడీ చేసేసాడు. ఇంకా డప్పు వాళ్ళు అయితే వచ్చిర్రు, Bonalu అయితే తీసినారన్నమాట. నేనే బోనం ఎత్తుకున్నా. అంతకు ముందుకే ఫుల్ వర్షం పడింది. వర్షం తగ్గగానే ఇక బోనం అయితే తీసుకొని పోయినాము. పెద్దమ్మ Bonalu కాబట్టి ఓన్లీ ముదిరాజ్ వాళ్ళే చేస్తారన్నమాట. మా విలేజ్లో ముదిరాజ్ వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. Bonalu కూడా కొన్ని Bonalu అయినాయి అన్నమాట. ఊరంతా Bonalu చేస్తే మస్తు అనిపిస్తుంది. కానీ పెద్దమ్మ Bonalu కాబట్టి ఓన్లీ ముదిరాజ్ వాళ్ళే చేయాలి అన్నమాట. అందుకే ముదిరాజ్ వాళ్ళే Bonalu చేశారు. పోచమ్మ టెంపుల్ దగ్గరకి అయితే బోనం తీసుకుని అయితే వచ్చినాం. దారిలో అక్కడ ఒక బర్రెని కట్టేసిర్రు అమ్మవారికి అని చెప్పేసి పొట్టేలుని ఒకటి తీసుకొని వచ్చిర్రు అన్నమాట. దానికి దీనికి రెండింటికి ఫుల్ ఫైటింగ్స్ అవుతున్నాయి. మమ్మల్ని కూడా పోనివ్వట్లేవు అసలే.
గుడి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసి అమ్మవారి ముందైతే Bonalu అయితే పెట్టినాము. పోచమ్మ Bonalu కంప్లీట్ అయిపోయిన తర్వాత పెద్దమ్మ Bonalu స్టార్ట్ చేశారు. పెద్దమ్మ Bonalu ఏమో టెంపుల్ దగ్గరనే బోనం చేయడం స్టార్ట్ చేస్తున్నారు. ముదిరాజు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కొన్ని కొన్ని బియ్యం తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం వండి అక్కడే బోనం చేశారు. కాసేపు పెద్దమ్మ టెంపుల్ దగ్గర ఉండి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. Bonalu అయితే ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాము. Thank you for watching video. Bye bye.
நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்?
Thank you for watching video. Bye bye.